ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, ఇది చాలామంది చేస్తున్నారు, మంచి లాభాలు ఉన్నాయి. దానికే ఇప్పుడు నేను ఏదైనా ఒక బిజినెస్ ఐడియా చెప్తే మీరు లాస్ అవ్వకూడదు, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. ఖచ్చితంగా ఈ బిజినెస్ మీరు ఎంచుకుంటే సక్సెసే. 200 పూలు అండి, ఇప్పుడు 20 రూపాయలు నమ్ముతున్నారు పెద్ద సైజు, చూసారా? ఇది 8-9 రూపాయలకి మించి పడదు మనం కొనుగోలు చేసేటప్పుడు. చూడండి, ఇప్పుడు దాంట్లో 200 పూలు ఉంటాయి, జస్ట్ మధ్యాహ్నం లోపల అమ్మేస్తారనమాట. అది ఈరోజు సండే ఫుల్ బిజీ, నాకు తెలిసి 1 or 2 అవర్లో కూడా అయిపోయినా ఆశ్చర్యపోనక్కర్లా. ఇంకొకటి, మీరు ఒక్కొక్కరు రెండు రెండు పూలు అలా తీసుకొని వెళ్తున్నారు కాలీఫ్లవర్. మీరు ఇంకొకటి కూడా ఊహించుకోవాలి, ఇది నార్మల్గా ఇంటికి మాత్రం కాదండి, కమర్షియల్గా ఈ నూడిల్స్ బండ్లు ఉంటాయి చూడండి, నూడిల్స్ చైనీస్ ఐటమ్స్, దానికి వాళ్ళు ఎక్కువ తీసుకొని వెళ్తారు. ఒక సంచి తీసుకొని వచ్చి 10 పూలు 20 పూలు అలా తీసుకొని వెళ్ళిపోతారు. మంచూరియా ఉంటుంది కదా, సో గోబీ మంచూరియా ఇటువంటివి. సో వాళ్ళు హోటల్స్, చిన్న చిన్న నూడిల్స్ బండ్లు మొత్తం తీసుకొని వెళ్తారు. మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ఒకటి, క్యాబేజ్ ఒకటి చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి, ఓకేనా? క్యాబేజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కనుక ఇది చాలా అద్భుతమైన బిజినెస్ అంటే. ఇప్పుడు ఇక్కడ 200 పూలు ఎగ్జాంపుల్ అనుకుందాం, ఓకే? మధ్యాహ్నం లోపు వీళ్ళ పెట్టుబడి ఎంత మొత్తం? ఇప్పుడు చిన్న పూలు, ఇప్పుడు నా ఫ్రెండ్ది హోటల్ ఉందండి, 6 రూపాయల కాడికి 120 పూలు తీసుకున్నారు నా ఫ్రెండ్ వాళ్ళు. అతనే చెప్పాడు 120 పూలు అంటే ఇంత పెద్ద సైజు రాదు, దీనికన్నా కొద్దిగా చిన్నది వస్తుంది. రైతు అంటే రైతు కావచ్చు, లేకపోతే రైతుల దగ్గర నుంచి తీసుకొని వచ్చే అతను కావచ్చు, ఆటోలో ఇలానే తీసుకొని వచ్చి అతను అతను ఎంత తెలివి చూడండి, అతను డైరెక్ట్గా రైతు అయ్యి ఉంటాడు, ఎందుకంటే అంత తక్కువ ధరకి ఇవ్వగలుగుతున్నాడు అంటే. ఆటో తీసుకుని వచ్చి డైరెక్ట్ హోటల్ హోటల్ అడుక్కుంటూ వెళ్తున్నారంట, కావాలా ఈ పూలు అని. సో హోటల్ ఏమంటే ఈ కర్రీస్ పాయింట్ పెట్టేవాళ్ళు, భోజనం హోటల్ పెట్టేవాళ్ళు, ఇది 3-4 రోజులు నిలువ ఉంటుంది. సో 3 రోజులు అంటే వాళ్ళు కలిసి వస్తుంది, ఏదో ఒక ఐటమ్ ఒకరోజు ఫ్రై చేస్తారు, ఆయిల్ ఫ్రై, ఒకరోజు కర్రీ చేస్తారు, అలాగనమాట. అదే ఇంకా నూడిల్స్ సెక్షన్ ఉంటే దానికి కూడా యూజ్ చేస్తారు. కనుక మంచి వ్యాపారం అండి ఇది. ఇప్పుడు వాళ్ళ ఖర్చులు అన్నీ 10 రూపాయలు పడింది అనుకోండి పూల మీద, మధ్యాహ్నం లోపల 200 పూలు అమ్మేస్తే 10 × 200 2000 రూపాయలు. సో ఈ సీజన్ ఒక నెల ఉండింది అనుకోండి, ఆ ఒక నెల రోజులు అమ్ముకుంటారు, 60,000 దేంట్లో వస్తుంది? మీరు ఏదైనా వ్యాపారం చేస్తే ఎత్తగానే మొదటి నెల 60,000 వస్తుందా? మీరు ఒకసారి ఊహించుకోండి, రాదు. మీరు టిఫిన్ సెంటర్ పెట్టండి, మొదటి నెలే రాదు. మంచి పేరు రావాలి, టేస్ట్ బాగుందని నిదానంగా వస్తుంది. అదే మంచి సెంటర్ అనుకోండి, హైదరాబాద్, సికింద్రాబాద్ లాంటి ఏరియాలో, విజయవాడ, గుంటూరు లాంటి ఏరియాలో, బస్ స్టాండ్ ఆపోజిట్ అలా పడిందంటే బిజినెస్ ఉంటుంది. అలా కాకుండా నార్మల్గా ఒక పాయింట్లో పెట్టుకున్నారంటే నిదానంగా వస్తుంది ఆదాయం అనేది, ఖచ్చితంగా వస్తాయి టిఫిన్ సెంటర్లో కూడా నిదానంగా. కానీ ఇది అలా కాదు, ఇన్స్టంట్. ఈరోజు ఉదయం పెట్టుబడి పెడితే ఎమ్మటే వెంటనే వచ్చేస్తుంది. సాయంత్రం లోపల మీ డబ్బులు అనేది మీరు పట్టుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ముగ్గురు దగ్గర వీడియో ఇది, ఒకరి వీడియో కాదు, 3 చోట్ల వీడియో ఇది. 3 చోట్ల ముగ్గురు దగ్గర బిజినెస్ ఎలా ఉందో చూడండి. కనుక ఒక ఆటోలో దీంట్లోనే ఈ వీడియోలోనే నేను మీకు ఒక ఈ ట్రక్ ఆటో చూపించాను, ఇంకొకటి ప్యాసింజర్ ఆటో వీడియో కూడా చూపించాను మీకు. మూడో క్లిప్స్ అనేది ప్యాసింజర్ ఆటో సీటు తీసేశారు. సీటు తీసేసి పైన ఒక టెంట్ టైప్లో వేశారు, అదే ఒక తార్పాలిన్ కట్టారు, దాంట్లో వేసుకుని వచ్చేసారు. మంచి బిజినెస్ ట్రై చేయండి. మీకు డౌట్ ఉంటే కమెంట్లో చెప్పండి, లైక్.